ఈ యొక్క గ్రూప్ డి టైం టేబుల్ వచ్చింది ఈరోజే మనకి. ఇప్పుడు సెవెంటీన్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి ఎగ్జామ్స్ డిసెంబర్ వరకు, అంటే నవంబర్ టు డిసెంబర్ ఈ మధ్య కాలం మనకి. గ్రూప్ డిలో ఇంకొక సుమారు ఒక రెండు నెలల సమయం ఉంది మనకి, సుమారు ఒక సెవెంటీ డేస్ అనుకోవచ్చు మీరు. ఈ సెవెంటీ డేస్ సమయం ఉంది కదా, ఈ డెబ్బై రోజుల సమయం, ఇది మనకి అత్యంత విలువైన సమయం. మనకి మనకి గ్రూప్ డిలో కొన్ని మంచి పోస్టులు ఉంటాయి. గ్రూప్ డిలో మనకి పాయింట్స్ మ్యాన్ అని చెప్పేసి, సిఎన్డబ్ల్యూ అని చెప్పేసి కొన్ని మంచి పోస్టులు ఉన్నాయి. మీరు పాయింట్స్ మ్యాన్గా జాయిన్ అయ్యారనుకోండి, అతి తక్కువ కాలంలోనే స్టేషన్ స్టేషన్ మాస్టర్ అయిపోవచ్చు అండ్ గూడ్స్ గార్డ్ అయిపోవచ్చు రెండిట్లో. ఇప్పుడు మనం ఎన్టీపీసీ సాధిస్తాం కదా, ఎన్టీపీసీ ఎన్టీపీసీ ఎగ్జామ్స్ మీకు తెలిసిందే. ఎన్టీపీసీ గ్రూప్ డి సాధించిన వాళ్ళు తర్వాత ఎన్టీపీసీకి వెళ్ళిపోతారు డైరెక్ట్గా. మీకు గ్రూప్ డిలో మంచి మార్క్స్ వచ్చాయనుకోండి, గ్రూప్ డిలో మంచి మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ వస్తే మనకి గ్రూప్ డిలో సుమారు ఎయిటీన్ నైన్టీన్ కేటగిరీస్ ఉన్నాయి. మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఆల్రెడీ వచ్చే ఉంటుంది మనకి. దాంట్లో మీరు ఆప్షన్ ఇచ్చే ఉంటారు, ఫస్ట్ పాయింట్స్ మ్యాన్ అని చెప్పేసి, ట్రాక్ మెయింటైనర్ అని చెప్పేసి. ట్రాక్ మెయింటైనర్ లాస్ట్కి ఇచ్చి ఉంటారు మాక్సిమం. అయితే ఫస్ట్ పాయింట్స్ మ్యాన్, సిఎన్డబ్ల్యూ, ఇంకా వేరే వేరే ఉన్నాయి మనకి. అయితే దాంట్లో మనం చూస్తే మీరు ఎన్టీపీసీ స్టేషన్ మాస్టర్గా, గూడ్స్ గార్డ్గా జాయిన్ అవుతారు కదా, ఆ పోస్టులు ఫస్ట్ ఇక్కడ గ్రూప్ డి ద్వారా వెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్, ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ ఉంటాయి మీకు. ఆ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ ద్వారా మీరు స్టేషన్ మాస్టర్ అయిపోవచ్చు ఒక గ్రూప్ డి సాధిస్తే. కాబట్టి ఫస్ట్ అయితే మీరు ఏదో ఒక సర్వీస్ సాధించడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఈ గ్రూప్ డి అని చెప్పేసి చిన్న పోస్ట్ అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి. ఇది సేమ్ సిలబస్ మనకి ఎన్టీపీసీకి గ్రూప్ డికి సేమ్ సిలబస్. అదే అర్థమెటిక్, రీజనింగ్, మన యొక్క కరెంట్ అఫైర్స్, దాంతోపాటు జనరల్ స్టడీస్ అని చెప్పేసి అంటాం. మాకు హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయనుకోండి, హండ్రెడ్ మార్క్స్లో మనకి అర్థమెటిక్ రీజనింగ్ ఒక సిక్స్టీ మార్క్స్, మిగతా ఫార్టీ మార్క్స్ ఉన్నాయి కదా, మిగతా నలభై మార్కులు మనకి జనరల్ స్టడీస్ ఉంటాయి, జిఎస్. కాబట్టి అన్ని సబ్జెక్ట్స్ మీద ఫోకస్ పెట్టండి. అర్థమెటిక్, రీజనింగ్, దాంతోపాటు మిగతా సబ్జెక్ట్స్ మీద కూడా ఫోకస్ పెట్టండి. మనకి ఈ యొక్క గ్రూప్ డిలో ఇండియన్ హిస్టరీ నుంచి ఒక త్రీ మార్క్స్ వరకు రావచ్చు మనకి, ఒక త్రీ మార్క్స్ వరకు రావచ్చు, మూడు మార్కులు. కాబట్టి మనకి పెరిఫెరల్గా వస్తాయి ఆ బిట్స్. తర్వాత నేను మాక్సిమం రివిజన్ లాగా చెప్పేస్తాను ఆ క్లాసెస్ ఫాస్ట్గా. మెయిన్ మెయిన్ బిట్స్ వస్తాయి కదా, మెయిన్ మెయిన్ రివిజన్, సింధు నాగరికత ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి, అలా ఆరులో ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి, అలాగా అన్ని రివిజన్ లాగా చెప్పేద్దాం మన తర్వాత. ఓకే, అయితే ఈ గ్రూప్ డి ఎగ్జామ్ సెవెంటీ మనకి సెవెంటీ డేస్ ఉంది, సుమారు సెవెంటీ డేస్. మీ జీవితంలో అత్యంత విలువైన సమయం అని చెప్పేసి ప్రిపేర్ కండి. మీకు గ్రూప్ డి అని చెప్పేసి చిన్న పోస్ట్ అని నెగ్లెక్ట్ చేయకుండా ఫస్ట్ ఆ చిన్న పోస్టులో జాయిన్ అయిపోతే ఆటోమేటిక్గా మీకు పెద్ద పోస్టులు మనకి ఆటోమేటిక్గా మీరు తర్వాత ఎన్టీపీసీకి జాయిన్ అవుతారు. మనకి గ్రూప్ డిలో సుమారు థర్టీ టూ థౌసండ్ ఉన్నాయి మనకి, సుమారు ముప్పై రెండు వేల పోస్టులు ఉన్నాయి మనకి. దాంట్లో మనకి ఈ యొక్క సికింద్రాబాద్లో సో ఎంత ఉన్నాయి, సుమారు ఒక టూ థౌసండ్ ఉన్నాయా? ఓకే, అయితే మనకి ఎన్ని పోస్టులు అనేది ఇంపార్టెన్స్ కాదు, మనకి ఒక్క పోస్ట్ ఉన్నా చాలు. మీకు కావాల్సింది ఒకే పోస్ట్ కదా, ఆ ఒక్క పోస్ట్ ఉన్నా అది మనదే అన్న విధంగా చదవండి. ఓకే, అప్పుడు మనకి సర్వీస్ అనేది వస్తుంది. ఓకే, ఇది సెవెంటీ డేస్ని ఒక సద్వినియోగం చేసుకుని చదవండి. ఓకే, thank you అమ్మ అందరికీ. ఈరోజు.